ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి R S Brothers.
Welcome to iDream Media. So జనరల్గా మోకాళ్ళ నొప్పులు సమస్య మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే ఒకప్పుడు నలభై ఏళ్ళలో చూసే మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు ఇరవై పాతికేళ్ళలోనే వస్తూ ఉన్నాయి. అసలు ఎందుకు ఈ ప్రాబ్లం రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వస్తే ట్రీట్మెంట్స్ ఏమున్నాయి? సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ రవితేజ రెడ్డి గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, మోకాళ్ళ నొప్పుల సమస్య అంటే జనరల్గా మోకాళ్ళ నొప్పులు అనేవి అంటే పెద్ద ఏజ్లో చూసే వాళ్ళము, ఇప్పుడు చిన్న ఏజ్లో వస్తున్నాయి. ప్ర ప్రధానమైన ప్రత్యేకమైన స్పెషల్ రీజన్ అంటే అసలు ఏముంది దీనికి?
అంటే మోకాలు నొప్పులు మనం డివైడ్ చేసుకుంటే యంగ్ యంగ్ ఏజ్లో వస్తుంది ట్వంటీ ఫైవ్ టు ఫార్టీ. ఇంకోటి ఓల్డర్ ఏజ్ గ్రూప్లో కూడా వస్తుంది మీ ముసలి వాళ్ళకి, అది అది ఏజ్ వల్ల వచ్చే ఏజ్ ఫిఫ్టీ దాటిన తర్వాత.
ఉమ్.
ఎస్పెషల్లీ యంగర్ ఏజ్ గ్రూప్లో దీన్ని యాక్టివిటీ రిలేటెడ్ జాయింట్ డిస్కంఫర్ట్ అంటారండి.
ఉమ్.
చేసే పని వల్ల, లేకపోతే కంటిన్యూస్గా ఒకటే పని చేయడం వల్ల కానీ, లేక ఇంకొకటి ఆ ఏజ్ గ్రూప్లో వాళ్ళ కార్టిలేజెస్ ఏదైనా జాయింట్కి కొంచెం లూబ్రికేషన్ ఫ్లూయిడ్ ఇదంతా ఉండాలంటే మోకాలు బెండింగ్ చేసుకుంటూ ఉండాలి.
ఉమ్.
అంటే ఆ మోకాల మీద ప్రెషర్ పడుతూ ఉండాలి. సో మీరు ఎప్పుడు చైర్లో కూర్చుని లేకపోతే చేసే పని కూడా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండి సడన్గా మీరు మీ మోకాలని ఎగ్జర్ట్ చేయడానికి ట్రై చేస్తే కనుక ఆ పెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో యంగర్ ఏజ్ గ్రూప్లో ఒక దిక్కేమో ఒక సైడ్ ఏమో సరిగా వాళ్ళ జాయింట్స్, వాళ్ళ మజిల్స్, వాళ్ళ బోన్స్ సరిగా యూజ్ చేయక సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండి ఎప్పుడు కూర్చునే జాబ్ చేసుకుంటా సడన్గా ప్రెషర్ పెట్టేసరికి మోకాలు నొప్పులు వస్తున్నాయి.
ఉమ్.
ఓల్డర్ గ్రూప్లోనేమో ఆల్రెడీ అరిగిపోయి, అంటే ఏజ్ ప్రకారము వాడేసి బాగా బాగా తిరిగి తర్వాత మోకాలు కింద కూర్చునే అలవాటు ఉండి మెట్లు ఎక్కి ఎక్కువ ఎక్కి దిగటం చేసే వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి మోకాలు నొప్పులు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
So younger age group problem completely different, older age group problem completely different.
ఉమ్.
Older age గ్రూప్లో ఏంటంటే అరుగుదల, మన ఎలా అయితే మన జుట్టు తెల్లగవద్దో, ఎలా అయితే మన చర్మం ముడతపడుతుందో, అలాగా మోకాల్లో నెమ్మదిగా డీజనరేషన్ అవుతుంది.
ఉమ్. ఆ. అవును. ఉమ్.
అది మోకాల అరుగుదల.
ఉమ్.
దానికి మనకు చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. యంగర్ ఏజ్లో మాత్రం ఇది ప్రాబ్లం కొని తెచ్చుకోవడం అనమాట.
ఉమ్.
మనము మన మన బాడీని సరిగా మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల, మన లైఫ్ స్టైల్ సరిగా లేకపోవడం వల్ల, కేవలం ఈ ప్రాబ్లమ్స్ వల్ల కార్టిలేజ్ అనేది సాఫ్ట్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
లాస్ట్ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఒక twenty five to thirty year old male cartilage thickness తీసుకుంటే, ఇప్పుడు థిక్నెస్ తీసుకుంటే దానికి అట్లీస్ట్ ఒక ఫైవ్ ఎంఎం తక్కువ థిక్నెస్ ఉంది ఇప్పుడు మన దాంట్లో.
ఉమ్.
ఎందుకు అంటే ఇదంతా కూడా మనం ఆ జాయింట్కి పని ఇవ్వట్లేదు.
ఉమ్.
పని ఇవ్వకుండా జాయింట్ బాగుండాలనుకుని సడన్గా ఎక్కువ పని పెడుతున్నాం. సో అట్లాంటిటప్పుడు ఆ ఎగ్జర్ట్ చేయంగానే నొప్పులు స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
అది ప్రాబ్లం.
ఎస్ డాక్టర్ గారు, ఇప్పుడు చిన్న ఏజ్లో మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు? సర్జరీ అంటారా లేకపోతే దాన్ని రిపేర్ చేస్తారా?
అంటే ఏ డాక్టర్ కూడా ఫస్టే సర్జరీ అనరండి.
హ్మ్.
Surgery is always a last resort.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన పేషెంట్ వంద మంది ఉంటే కనుక వందలో అరవై మంది యంగ్స్టర్సే ఉంటారు, twenty five to forty age గ్రూప్లోనే ఉంటారు.
హ్మ్.
అయితే వీళ్ళకి ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి సడన్గా ఏమవుద్దంటే వాళ్ళు ఏదో చిన్న స్పోర్ట్ ఆడతారు, IT crowd ఉంటుంది, ఎక్కువ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ ఉంటారు, వాళ్ళకి వీకెండ్ గేమ్స్ అని ఏదో పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టంగానే వీకెండ్ గేమ్స్ ఆడిన తర్వాత నెక్స్ట్ డే మండేకో ట్యూస్డేకో కొంచెం మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి, అప్పుడు మన దగ్గరకు వస్తారు.
హ్మ్.
సో ఫస్ట్ ఎప్పుడైనా సరే ఇది మనకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంటుంది, ఈ యాక్టివిటీ రిలేటెడ్ జాయింట్ డిస్కంఫర్ట్ అనేది చాలా మందికి ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒక five to ten days medications పెట్టి ఐస్ ప్యాక్స్ తీసుకోండి, రెస్ట్ తీసుకోండి, మీరు చేసే పనులు మీరు చేసుకోండి కానీ ఎగ్జర్ట్ చేయొద్దు అని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కూడా నొప్పులు తగ్గకపోతే అప్పుడు మనం ఒకసారి ఎక్స్రే తీసుకుంటాం.
హ్మ్.
ఇన్ కేస్ ఇలాంటి ఏజ్ గ్రూప్లో ఒకవేళ పడ్డారనుకోండి, అప్పుడు ఎక్స్రే తీసి చూడటము లేకపోతే ఎంఆర్ఐ తీసుకుని చూడాలి చూడాల్సి వస్తుంది.
హ్మ్.
అయితే చాలా వరకు ఇలాంటి కేసెస్లో ఓన్లీ మోకాళ్ళ దగ్గర నీరు చేరటము, ఎందుకంటే యాక్టివిటీ చేశారు కాబట్టి వాపు రావటము అట్లాంటిదే ఉంటుంది తప్ప ఎముక అరగటం కానీ కార్టిలేజ్ దెబ్బతినటం కానీ లిగమెంట్ టేర్ అవ్వటం కానీ ఉండవు.
హ్మ్. అవును. హ్మ్.
సో ఎంఆర్ఐలో మనకు అదే తెలుస్తుంది. మనం వాళ్ళకి three to four weeks knee strengthening, quadriceps muscles, hamstring muscles strengthen చేసుకోండి.
హ్మ్. హ్మ్.
స్ట్రెంథన్ చేయడానికి మీరు జిమ్కి వెళ్తారు, సో అలా క్యాలరీస్ బర్న్ అవుతాయి, మజిల్ మజిల్ టోన్ ఇంక్రీజ్ అవుతుంది, మోకాల మీద ప్రెషర్ తగ్గుతుంది అని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా ట్రీట్ చేస్తాం. సరే ఫోర్ వీక్స్ అయింది, అయినా నొప్పి తగ్గట్లేదు, ఎంఆర్ఐలో ఏమో ఎఫ్యూజన్ మాత్రమే ఉంది, బట్ ఆర్గానిక్గా మోకాలు బెండ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, మోకాలు మనం కింద కూర్చోవడానికి ప్రాబ్లం అవుతుంది, ఒక థర్టీ ఇయర్ ఓల్డ్ మేల్ చేయగలిగే పనులు చేయలేకపోతున్నారు అని అనుకున్నప్పుడు అప్పుడు సర్జరీ చెప్తాం, Last resort.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది కూడా ఏంటి, కీ హోల్ సర్జరీని చెప్తాం, మినిమల్లీ ఇన్వేజివ్, చిన్న బొక్క పెడతాం, బొక్క పెట్టి కెమెరా లోపల పంపించి ఎంఆర్ఐలో మనకి ఏమన్నా ఫైండింగ్స్ ఉన్నాయి కదా, ఆ ఫైండింగ్స్ అవేనా కాదా అని తెలుసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
చాలా వరకు ఒకవేళ వన్ మంత్ తర్వాత కూడా ట్రీట్ అవ్వకపోతే కనుక డెఫినెట్లీ కొన్ని మెనిస్కస్ టేర్స్ అంటే మోకాల్లో ఉన్న షాక్ అబ్జార్బర్ టేర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, అది మనం క్లియర్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలానే ఉంటుంది ప్రోగ్రెషన్.
హ్మ్. అయితే పెద్దవాళ్ళలో మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయంటే పెద్దవాళ్ళంటే ఏ ఏజు? నలభై తర్వాతేనా?
నలభై కాదండి, మనం ఇప్పుడు ఇండియాలో పెద్దవాళ్ళంటే డెఫినెట్గా fifty five to sixty fifty sixty వరకు కూడా we can consider it as middle age.
హ్మ్. హ్మ్. హ్మ్.
Sixty దాటిన తర్వాత పెద్దవాళ్ళు అనుకుంటాం, బట్ టెక్నికల్ టర్మ్స్లో ఫిఫ్టీ ఫైవ్ అనుకోండి.
హ్మ్. హ్మ్.
యాభై ఐదు సంవత్సరాల నుంచి వచ్చే మోకాళ్ళ నొప్పుల్ని పెద్దవాళ్ళకి మోకాళ్ళ అరుగుదల కింద మనం పరిగణిస్తాం అనమాట.
హ్మ్. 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 ఒక మోకాలు అరుగు అరుగుతే ఆహ్, నొప్పొస్తుందని ఇంకో మోకాలు మీద నడు ఇంకొక కాలు మీద ఎక్కువగా ప్రెషర్ పెట్టి నడుస్తూ ఉంటారు. బరువేసి నడుస్తుంటారు. అందువల్ల రెండు మోకాళ్ళు అరిగిపోయాయి అనేది మనం వింటూ ఉంటాం. వాస్తవమేనా డాక్టర్ గారు అది?
ఇది డెఫినెట్లీ వాస్తవం అండి, ఇది చాలా లాజికల్గా నార్మల్గా అయ్యేది అంత.
హ్మ్. హ్మ్.
ఒక మోకాలు అరగటం అంటే ఫస్ట్ ఒక మోకాలు నొప్పి వస్తుంది కాబట్టి మీరు అన్నట్టే ఆబ్వియస్గా వేరే కాలు పైన బరువు వేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇది అరిగిపోతా ఇది అరిగిపోకూడదని ఆ కాలు మీద బరువు వేయంగానే అది కూడా నెమ్మదిగా డీజనరేషన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
దీన్నే మనం ఆపరేషన్ కూడా వాడుకోవచ్చండి.
హ్మ్.
మేము మా దగ్గరికి చాలా వరకు ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరూ రీసెర్చ్ చేసుకునే వస్తారు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే ఏ డాక్టర్కి అయితే మనం చూపించుకుంటే లాజికల్గా చెప్తారని చెప్తారు అనమాట.
హ్మ్.
సో మనం రెండు మోకాలు అరిగిపోయినా కూడా, రెండు మోకాళ్ళకి ఆపరేషన్ చేయాలని చెప్పినా కూడా నేను మాత్రం ఒకటే మోకాలు ఆపరేషన్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
నేను అడుగుతాను పేషెంట్ ఏమని అడుగుతానంటే, మీకు ఏ మోకాలు ఎక్కువ నొప్పి ఉంది ఆ మోకాలకు ఆపరేషన్ చేస్తాం, వేరే మోకాల మీద బరువేసి నడవమంటాం కొన్ని రోజులు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆపరేషన్ చేసిన కాలు ఎప్పుడైతే బెటర్ అయిపోతుందో, అంటే వారం పది రోజుల్లో మొత్తం బరువు ఆపరేషన్ చేసిన కాలు మీద వేయంగానే వేరే కాలు నుంచి ప్రెషర్ మొత్తం దీనికి వస్తుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇది మెటల్ లోపల, అదేమో దేవుడిచ్చిన జాయింట్, మెటల్ మీద ఎంత ప్రెషర్ చేసినా మనకు నొప్పి తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఈ లెఫ్ట్ కాలు రైట్ కాలు ఆపరేషన్ చేసాం అనుకోండి, లెఫ్ట్ కాలు కూడా నెమ్మది తగ్గిపోద్ది.
హ్మ్. హ్మ్.
నేను చేసిన నేను చూసిన దాంట్లో వంద మంది పేషెంట్స్ వస్తే కనుక తొంభై మందికి సెకండ్ కాలు ఆపరేషన్ చేయాల్సిన అవసరం కూడా రాదు.
హ్మ్. హ్మ్.
పది మందికే ఇలా చేసిన తర్వాత కూడా ఆపరేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది.
హ్మ్. ఇది ఆపరేషన్ చేస్తే ఇంకా నొప్పి తగ్గిపోయినట్లే. ఇంకా దానికి మళ్ళీ రిపేర్లు అంటూ ఏం అవసరం ఉండదు.
లేదండి. అంటే మనం దేవుడిచ్చిన జాయింట్ తీసేసాం కదా, దాంతోపాటు నొప్పిని క్రియేట్ చేసే నరాలను కూడా తీసేస్తాం, అంతే కదా.
హ్మ్. హ్మ్.
సో నరం ఏమి ఉండదు అక్కడ, ఇంకా నొప్పి తెలియదు అనమాట.
హ్మ్.
మెటల్ ఉంటుంది, మెటల్ ఉంటుంది, దాంతో ఆ మెటల్ మీద నడుస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ మెటల్ ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాల దాకా ఉంటుంది. సో అదేం ప్రాబ్లం ఉండదు.
హ్మ్. ఇప్పుడు పెద్దవాళ్ళలోనే ఆపరేషన్ స్టేజ్ దాకా వెళ్ళకూడదు అంటే ఆహ్, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి రావాలి అసలు?
ఫస్ట్ టైము మీకు ఇప్పుడు లెటెస్ట్ మీరు ఒక నెల రోజుల నుంచి నొప్పి సఫర్ అవుతున్నారు, నెల రోజుల ముందు నొప్పి మొదలైంది, మీరు అంతకుముందు పది కిలోమీటర్లు అంటే రోజువారీ పొద్దున్నే సాయంత్రం చూసుకుంటే ఒక పది కిలోమీటర్లు నడిచేవాళ్ళు, నెమ్మదిగా నడవలేకపోతున్నాము, మనం ఎంత నడిచే వాళ్ళమో అది ఆ నడక తగ్గుతుంది అనిపిస్తే డాక్టర్ దగ్గర రావాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చేసుకునే పనులు రోజువారీ పనులు అంటే రోజు పొద్దున్న లేస్తాము, పాల ప్యాకెట్కో న్యూస్ పేపర్కో బయటికి వెళ్ళి తెచ్చుకుంటాము, లేకపోతే కమ్యూనిటీలో వాకింగ్ చేస్తాము, నలుగురు ఐదు ఫ్రెండ్స్తో తిరుగుతాము, ఇలాంటివన్నీ తగ్గిపోతున్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా మన దగ్గర రావాలి.
హ్మ్. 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 హ్మ్.
గ్రేడ్ టూ మనం ఎక్స్రే చూసినప్పుడు grade two, grade three, grade four arthritis అంటాం అనమాట. గ్రేడ్ టూలో వచ్చినప్పుడు మనం ఇచ్చే థెరపీలు చాలా ఉంటాయి.
ఓకే.
అంటే ఇంకా మీ జాయింట్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం మందులు ట్యాబ్లెట్స్ పెట్టచ్చు, ఇంజెక్షన్స్ పెట్టచ్చు, వేరే థెరపీస్ పెట్టచ్చు, టార్గెటెడ్ కార్టిలేజ్ ప్రివెన్షన్ థెరపీస్ కూడా ఉంటాయి, అవి కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అదే మీరు మొత్తం అరిగిపోయింది అది అంటే ఆల్రెడీ ఒక ఆరు నెలలు సంవత్సరం నుంచి మోకాలు నొప్పులతో బాధపడుతూ చాలామంది దగ్గర తిరిగి మోకాలు ఎక్స్రే చూడంగానే ఆపరేషన్కి వెళ్ళేటట్టు ఉండి లాస్ట్కి వచ్చి ఇప్పుడు మోకాలు సేవ్ చేయండి అంటే కొంచెం కష్టం, మనం చేయలేం.
హ్మ్. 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 యెస్. అయితే డాక్టర్ గారు ఇప్పుడు ఆహ్, పీఆర్‌పీ ఇంజెక్షన్ అని చేస్తూ ఉన్నారు కదా! అసలు అది ఏంటండి దాని కథ అసలు? ఒక్కొక్కళ్ళేమో మంచిది కాదంటారు. ఒకళ్ళేమో మంచిదే అని చెప్తూ ఉన్నారు.
సరే, పిఆర్పిది మనం డీబంక్ చేయడానికి అంటే ఆ మిత్ని డీబంక్ చేయడానికి ఫస్ట్ ఏంటంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది మీ ఓన్ రక్తమే, దాంట్లో మంచి చెడు అయితే ఏమి ఉండదు.
హ్మ్.
ఉంటే మీకు బెటర్ అవుతుంది లేదా మీకు హాని అయితే కలిగించదు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మనం ఏ ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా రిస్క్ బెనిఫిట్ రేషియో అని ఉంటుంది. మనం ఎంత రిస్క్ చేస్తున్నాం, ఆ రిస్క్ ఎంత బెనిఫిట్ వస్తుంది.
హ్మ్.
ఈ పిఆర్పిలో అసలు రిస్క్ ఏముండదు.
హ్మ్.
ఏముంటుంది, మనం మన ఓన్ బ్లడ్ అది. ఇప్పుడు నా పిఆర్పి అంటే నా బ్లడ్డే, నా బ్లడ్ తీసుకుని దాంట్లోంచి ప్లేట్లెట్స్ తయారు చేసి నా జాయింట్స్కే ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మహా అయితే పని చేయకపోవచ్చు అంతే, అంతేగాని నేను ఇది ఇవ్వటం వల్ల ఈ జాయింట్ పాడవుతుందని ఏం లేదు.
హ్మ్. ఓకే.
ఓకే, మనము జాయింట్ ఎందుకు పాడవుతుంది? మనం పిఆర్పి తీసుకుని రేపు వెళ్ళి క్రికెట్ ఆడాలంటే పాడే ఛాన్స్ ఉంటుంది, కానీ మనము జా మన జాయింట్ ప్రొటెక్ట్ చేసుకుంటే ఏం పాడవద్దు.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్, ఇప్పుడు పిఆర్పి మోకాలు నొప్పులకి ఇవ్వచ్చా ఇవ్వకూడదా?
హ్మ్.
నేను అంటుంది ఇప్పుడు అదే గ్రేడ్ టూ. మనం ఎక్స్రేలో గ్రేడింగ్ ప్రకారం చూసుకుంటే కనుక కార్టిలేజ్ అనేది ఇంకా మోకాల్లో కార్టిలేజ్ ఉంది కానీ కొంచెం డ్యామేజ్ జరుగుతుంది అంటే కనుక పిఆర్పి ఇవ్వచ్చు, దాంట్లో తప్పు లేదు.
హ్మ్. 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 హ్మ్.
మనము స్పెసిఫిక్గా ఇవ్వాలి, ఈ పేషెంట్స్కే పిఆర్పి పనిచేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే అందరూ పిఆర్పీస్ మిస్యూజ్ చేయటం వల్ల మోకాలు మొత్తం అరిగిపోయి ఎవరికైతే ఆపరేషన్ చేయాలో, మోకాళ్ళ మార్పిడి చేయాలో, ఎవరికైతే ఆ మార్పిడి చేయటం వల్ల బెనిఫిట్ అవుతుందో వాళ్ళు కూడా ఈ పిఆర్పి అపోహలో పడిపోయి పిఆర్పి ఇంజెక్షన్ తీసుకుంటారు.
అవును. హ్మ్. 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 అవును.
అయితే కొన్ని సెంటర్ల దగ్గర మనం పేరు చెప్పుకోకపోయినా కొన్ని సెంటర్లు ఏం చేస్తారంటే పిఆర్పితో పాటు స్టిరాయిడ్ ఇంజెక్షన్ కూడా ఇచ్చేస్తారు.
హ్మ్.
అది ఇవ్వటం వల్ల ఏమవుతుంది, నొప్పి తగ్గుతుంది కానీ ప్రాబ్లం తగ్గదు, ప్రాబ్లం ఇంకా వర్స్ అవుతుంది.
హ్మ్.
మనం చేసే సర్జరీ ఫస్ట్ టైం మన దగ్గరికి బ్యాడ్ నీతో వచ్చిన వాళ్ళు అప్పుడు ఒక సర్జరీ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఆ బ్యాడ్ నీ వర్స్ నీ అయింది అనుకోండి, ఇంకా చండాలంగా అయిందంటే ఎక్స్రే, అప్పుడు ఇంకా పెద్ద సర్జరీ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఇది ప్రాబ్లం. సో దీనివల్ల
అది. ఇది మనం చూస్తుంది. ఏ స్టేజ్‌లో ఉన్నా కొన్ని సెంటర్స్‌లో పీఆర్‌పీ ఇంజెక్షన్ ఇచ్చి ఆ నొప్పిని కప్పిపుచ్చుతున్నారు. అన్ స్టెరాయిడ్ ఇచ్చి.
పిఆర్పితో పాటు స్టెరాయిడ్ ఇచ్చి అది ప్రాబ్లం.
సో, దానివల్ల ఏమవుతుంది? ఇంకా ఆ బోన్ అనేది ఎక్కువ అరిగిపోవడం జరుగుతుంది.
దానివల్లని కాదు, పేషెంట్కి నొప్పి తగ్గిపోద్ది కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, మన ట్రీట్మెంట్ సక్సెస్ అయిందని చెప్పి నడుస్తూ ఉంటారు కాబట్టి ఇంకా అరిగిపోతూ ఉంటుంది వాళ్ళకి.
ఆ! అవును. హ్మ్.
అప్పుడే మనము పిఆర్పి ఇంకా స్టెరాయిడ్ ఇవ్వకుండా ఆ గ్రేడ్ ఫోర్ ఆర్థరైటిస్కి ఎవరికైతే మోకాళ్ళ మార్పిడి చెయ్య చెయ్యొచ్చు చెయ్యాలో చేస్తే కనుక వాళ్ళకి లైఫ్ బెటర్ ఉంటుంది.
హ్మ్. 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 Stage one, stage two, stage three మోకాలు నొప్పులు. అంటే ఎట్లా చెప్తారు డాక్టర్ గారు? వన్, టూ, త్రీ స్టేజ్‌లు?
ఎక్స్రేస్ చూస్తాం కదండి, ఎక్స్రే చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది.
ఆ! హ్మ్.
ఎక్స్రేలో గ్యాప్ బా ఓన్లీ నొప్పి ఉంది.
హ్మ్.
స్టేజ్ వన్ అంటే అసలు ఏం పట్టించుకోరు.
హుహు.
స్టేజ్ టూ స్టేజ్ త్రీలో నొప్పి ఉంటుంది, గ్యాప్ చూసుకుంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
గ్యాప్ బాగాలేదు, గ్యాప్ తగ్గుతుంది అంటే స్టేజ్ టూ నుంచి స్టేజ్ త్రీ.
హ్మ్.
స్టేజ్ ఫోర్ అంటే ఎముకలు రబ్ ఆఫ్ అయిపోతాయి, రెండు రెండు బోన్స్ టచ్ అవుతాయి అనమాట.
హ్మ్.
ఇంకా అక్కడ దాని లోపల మోకాలు గుజ్జు కానీ కార్టిలేజ్ కానీ ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా
మోకాళ్ళలో గుజ్జున్న, కార్టిలేజ్ అన్నా ఒకటేనా?
కాదండి, కార్టిలేజ్ అంటే సరౌండింగ్, బోన్కి సరౌండింగ్ ఉంటుంది, గుజ్జు అంటే లోపల ఫ్లూయిడ్ ఉంటుంది అనమాట.
ఆ! ఓహ్! ఆ!
జాయింట్ లూబ్రికేటింగ్ ఫ్లూయిడ్ ఉంటుంది, దాన్ని గుజ్జు అంటాం.
ఓకే.
సో మనం ఇప్పుడు ఆ గుజ్జు రీప్లేస్మెంట్ అవన్నీ కూడా చేస్తాం.
ఓకే. సో సో డాక్టర్ గారు ఇప్పుడు ఇన్ని రకాల పేషెంట్స్‌ని చూసారు కదా! విమెన్ ఎక్కువగా వస్తున్నారా? మెన్ ఎక్కువగా వస్తున్నారా ఈ ప్రాబ్లమ్‌తోని?
ఈ మధ్యకాలంలో యంగర్ జనరేషన్లో అయితే ఉమెన్ మెన్ ఈక్వల్గా ఉంటుందండి డిస్ట్రిబ్యూషన్.
హ్మ్.
బట్ ఓల్డర్ వారికి మాత్రం కొంచెం విమెనే ఎక్కువ.
హ్మ్.
మనకి మోకాలు మార్పిడి అంటే ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి విమెన్కి ఎక్కువ అరిగిపోతుందో చూడటం.
హ్మ్.
మరి అది వాళ్ళు చేసే పని వలన లేకపోతే అంటే విమెన్ అనుకుంటాం కానీ యాక్చువల్లీ ఎక్కువ పని చేస్తారు, బాగా ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది.
అవును. హ్మ్.
మనం మన పేరెంట్స్ ఏజ్ మనకు అది తెలియదు.
హ్మ్.
వర్కింగ్ ఉమెనా నాన్ వర్కింగ్ ఉమెన్ అంటే వాళ్ళు they do equal work.
హ్మ్.
Actually they are more కం మెన్తో కంపేర్ చేస్తే ఎక్కువ పని చేస్తారు. సో డెఫినెట్లీ దానివల్ల వాళ్ళ మోకాలు అరగడం అనేది కామన్.
ఓ హ్మ్. వాకింగ్ ఆహ్, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు జనరల్‌గా వాకింగ్ చేయొచ్చా?
ఆల్రెడీ నొప్పులు మొదలైతే చేయకూడదనే చెప్తాను.
హ్మ్.
దాని బదులు కొంచెం, ఎందుకంటే భూమికి మనం ప్రతి అడుగు కింద వేసినప్పుడు దానికి తగినట్టు జాయింట్ రియాక్షన్ ఫోర్స్ పైకి వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే every action has an equal and opposite reaction కదా. మనం కాలు కింద కొడితే పైకి వస్తుంది.
హ్మ్.
ఆ ఫోర్స్ రావద్దంటే మనం వాకింగ్ కాకుండా వేరే యాక్టివిటీస్ చేయొచ్చు.
హ్మ్.
నేను సజెస్ట్ చేసే అంటే ఆల్రెడీ వచ్చుంటే కనుక స్విమ్మింగ్ చేయొచ్చు.
హ్మ్.
Swimming is a very good activity especially for joints.
హ్మ్.
అందరికీ స్విమ్మింగ్ రాకపోవచ్చు, సో సైక్లింగ్ చేయమంటాం.
హ్మ్. హ్మ్.
స్టేషనరీ సైకిల్ ఉంటుంది, సైకిల్ ఇంట్లో పెట్టుకుని సైకిల్ చేయడం అంటాం అనమాట.
హ్మ్.
సో కొంచెం ఆ మోకాలు బెండ్ అవుతూ ఉంటుంది, క్యాలరీస్ బర్న్ అవుతూ ఉంటాయి, మన వెయిట్ తగ్గుతుంది.
హ్మ్.
వెయిట్ తగ్గడం వల్ల మోకాలు నొప్పులు తగ్గుతాయి.
హ్మ్. అంటే ఈ మోకాళ్ళ మీద ప్రెషర్ పడడం వల్ల నొప్పులుంటే ఇంకెక్కువ అవ్వడం అనేది ఉండదు సైక్లింగ్‌లో.
సైక్లింగ్లో ఉండదు, బట్ వాకింగ్లో ఉంటుంది, ట్రెడ్మిల్ చేసినా ఉంటుంది,
హ్మ్. హ్మ్. ఓకే. సో, మంచిది కాదు.
మంచిది కాదు.
అయితే డాక్టర్ గారు, ఇది ఏమైనా జెనెటికల్‌గా కూడా వచ్చే అవకాశం ఉంటుందా మోకాళ్ళ నొప్పులనేవి?
అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళవాతము ఇట్లాంటివి డిసీజెస్ ఉన్నప్పుడు అవి జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ ప్రైమరీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే అరుగుదల, ఏజ్తో వచ్చిన అరుగుదల వాళ్ళకి జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ తక్కువ, అంత ఏముండదు.
హ్మ్. హ్మ్.
సో కొంతమంది అంటారు మా పేరెంట్స్కి ఉంది కాబట్టి నాకు వచ్చింది అంటే వస్తుంది అని అనుకుంటే అది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కానీ but it's more of osteoarthritis అనేది more of a activity related and age related disease అంతే.
నాకొచ్చింది. వ వస్తది. హ్మ్. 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 Okay. Vitamin D గురించి? విటమిన్ డి మోకాళ్ళ నొప్పులు?
ఓ డెఫినెట్గా విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి మోకాలు నొప్పులనే కాదు, జాయింట్ పెయిన్స్ ఉంటాయండి.
హ్మ్.
నాన్ స్పెసిఫిక్ పెయిన్స్ అంటాం.
హ్మ్.
ఇప్పుడు విటమిన్ డి తీసుకొని వాళ్ళు తీసుకున్న వాళ్ళు చూసుకుంటే కనుక విటమిన్ డి తీసుకున్న వాళ్ళకి వ్రిస్ట్ పెయిన్స్, యాంకిల్ పెయిన్స్, మోకాలు నొప్పులు, షోల్డర్ పెయిన్స్, బ్యాక్ ఏక్ ఇవి ఏమి ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
అంటే జీరో అని కాదు, బట్ ఒక వంద మందిని చూస్తే తొంభై ఐదు మంది ప్రశాంతంగా ఉంటారు అనమాట.
హ్మ్.
ఏమన్నా దెబ్బ తగిలి పెయిన్ వస్తే తప్ప నార్మల్గా వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఉన్నంత ప్రాబ్లమ్స్ ఉండవు.
హ్మ్.
బట్ సేయింగ్ that మన ఇండియాలో నైంటీ సెవెన్ పర్సెంట్కి వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది, అందరికీ ఉంటుంది.
అవును.
ఇప్పుడు నాకు నాకు టెస్ట్ చేస్తే నాకు కూడా ఉండొచ్చు.
హ్మ్.
అందుకని నేను ట్యాబ్లెట్స్ తీసుకుంటాను, వేరే వాళ్ళు తీసుకోరు, అంటే అంత అవగాహన ఉండదు కాబట్టి.
హ్మ్.
నేను చెప్పడం అంటే vitamin D is the wonder pill.
వన్ అది ఎంత వండర్ పిల్ అంటే మీకు ఇప్పుడు జుట్టు ఊడిపోతున్నా కూడా వైటమిన్ డి తీసుకోవచ్చు.
హ్మ్.
డెఫినెట్గా జుట్టు ఊడటం ఆగుతుంది. ఇప్పుడు కాకపోయినా ఒక ఎనిమిది నెలల ఎనిమిది వారాలకు ఆగిపోద్ది.
కానీ వీక్లీ వన్సే వేసుకోవాలి కదా దాన్ని.
వీక్లీ వన్స్ వేసుకోవాలి. Vitamin D helps in joint pains, helps in fatigue.
హ్మ్.
చాలామందికి ఏంటంటే అది లేకుండా ఎప్పుడు పని చేస్తూ ఉంటారు, కొంచెం న్యూట్రిషన్ తక్కువ ఉంటుంది వాళ్ళకి, ఎప్పుడు ఫెటీగ్ లాగా నిద్ర వస్తున్నట్టు, లేకపోతే ఏంట్రా ఈ పని అని అన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు కూడా వైటమిన్ డి తీసుకోవచ్చు. మూడ్ స్టెబిలైజర్ కూడా, it helps you maintain your mental balance.
హ్మ్. హ్మ్.
So vitamin D is one of the biggest wonder pills.
ఇప్పుడు ఇప్పుడు చెక్ చేస్తారా? అంటే టెస్ట్‌లు రాస్తారా డాక్టర్ గారు? డెఫిషియన్సీస్ అవన్నీ కూడా రాస్తారా ఆర్థో దగ్గరకొచ్చినప్పుడు?
డెఫినెట్ రాస్తామండి.
హుహు.
ఇప్పుడు మీరు మీ ఏజ్ కొంచెం తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు నార్మల్గా జాయింట్ పెయిన్స్ గురించి చెప్పకూడదు.
హ్మ్.
వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి, twenty five to forty years male or female should not complain of random joint pains.
హ్మ్.
ఊరికనే జాయింట్ పెయిన్స్ ఉండకూడదు. ఏదో పని చేయాలి, ఏదో ఎగ్జర్షన్ చేయాలి.
హ్మ్.
ఎగ్జర్షన్ చేసినప్పుడు జాయింట్ పెయిన్ వస్తుంది, మనం ఏదో కొంచెం పెయిన్ కిల్లర్ తీసుకోండి, రెస్ట్ తీసుకోండి అని చెప్తాం.
హ్మ్.
అంతేగాని ఏ పని చేయకుండా నార్మల్గా ఇంటికి వెళ్ళడం, ఆఫీస్కి వెళ్ళడం, చిన్న చిన్న పనులు చేసుకోవడం, కూరగాయలు తెచ్చుకోవడం వెళ్ళి చేసినా కూడా జాయింట్ పెయిన్స్ యంగర్ పీపుల్లో వస్తే మాత్రం ఖచ్చితంగా డెఫిషియన్సీస్ రూల్ అవుట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వైటమిన్ డి ఒకటి, కాల్షియము, బి ట్వెల్వ్, మెగ్నీషియము ఇట్లాంటివన్నీ చేసుకుంటేనే బెటర్.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఇప్పుడు వైటమిన్ డి నార్మల్ ఉంది, కాల్షియం నార్మల్ ఉంది, బట్ మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. బోన్ హెల్తీగా ఉండాలంటే అసలు ఏమేమి తీసుకోవాలి?
బోన్ హెల్తీగా ఉండాలంటే నేను చెప్పేది అయితే మూడు అండి: vitamin D, calcium, magnesium, exercise.
హ్మ్. హ్మ్. హ్మ్.
Most important exercise.
హ్మ్.
మీరు ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆకలి పెరిగి మీరు న్యూట్రిషన్ కూడా బాగా తీసుకుంటారు.
హ్మ్.
మీరు ఎక్సర్సైజ్ చేయకుండా ఏమి చేసినా కూడా రాదు. ప్లస్ బోన్ హెల్త్, ఎక్కడైతే బోన్ గట్టిగా అవ్వాలంటే మన ప్రతి బోన్కి మజిల్ అటాచ్ అయి ఉంటుందండి.
హ్మ్.
సో ఆ మజిల్ అటాచ్మెంట్ దగ్గర బోన్ గ్రో అవుతుంది.
హ్మ్.
సో మనం ఎంత వెయిట్ లేపుతాము, ఎంత రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ చేస్తాము, ఎంత స్విమ్మింగ్ చేస్తాము అనే వాటి బట్టి మన బోన్ హెల్త్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
But I'm not suggesting cardio.
హ్మ్.
నేనంటే నేను పరిగెట్టండి, గట్టి గట్టిగా పరిగెట్టి ఒక కిలోమీటర్ పరిగెట్టండి అని చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
నేను చెప్తుంది రెసిస్టెన్స్ ట్రైనింగ్, అంటే స్ట్రెంగ్త్ ట్రైనింగ్. మీరు వెయిట్స్ ఎత్తాలి, మీ బాడీకి ఒక బరువు ఉండాలి, పుష్ చేయగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైఫ్లో మనం ఎన్నో సాక్రిఫైస్ చేస్తాం, ఎన్నో అడ్డంకులు తట్టుకుంటాం కదా, అది మెంటల్ స్ట్రెంగ్త్.
అవును.
ఇది ఫిజికల్ స్ట్రెంగ్త్. ఇది ఫిజికల్ స్ట్రెంగ్త్ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎలా మెయింటైన్ అవుతుంది? మజిల్స్ మెయింటైన్ అయితేనే ఫిజికల్ స్ట్రెంగ్త్ మెయింటైన్ అవుతుంది, అప్పుడు బోన్ స్ట్రెంగ్త్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ స్ట్రెంగ్త్ లేకపోతే బోన్స్ వీక్ అయిపోతాయి, నార్మల్.
హ్మ్.
అది
రెగ్యులర్‌గా జిమ్ చేస్తే?
చేయొచ్చు. I suggest at least ఒక thirty to forty five minutes resistance training, light cardio, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే కార్డియో రోజు చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఒక five to six days a week చేసుకుంటే బెటర్.
హ్మ్.
ఎవరైతే జిమ్కి వెళ్తారో, ఎవరైతే అంటే నార్మల్గా ఇప్పుడు నేను జిమ్కి వెళ్తారు కదా అని చెప్పి ఓ ధనాధనా వెయిట్స్ ఎత్తేసి చేతి మీద పడేసుకుని ఇరగొట్టుకోవడం అట్లాంటిది కాదు.
హ్మ్. హ్మ్.
ప్రశాంతంగా స్లోగా ఒక ట్రైనర్ పెట్టుకుని మన ప్రతి బాడీ బాడీలో ప్రతి మజిల్స్ అన్నీ కూడా స్ట్రెచ్ అయ్యేటట్టు చేసుకుని చేస్తే gym is a good activity.
హ్మ్. Okay.
ఇప్పుడు సరే, చాలామంది జిమ్కి వెళ్తారు, హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు అని అడుగుతారు కొంతమంది పేషెంట్స్.
అవును.
సో నేనేం చెప్తాను అంటే, నేను పర్సనల్గా నాకు కూడా భయాలు ఉంటాయి.
హ్మ్.
సో నా నేను పర్సనల్గా ఏం చేస్తానంటే నా heart rate one forty one fifty కన్నా ఎక్కువ వెళ్లకుండా చూసుకుంటాను.
హ్మ్.
ఎక్కువ అనిపిస్తే ఆపితం బెటర్. మీ అది ఇప్పుడు నేనేది ఒలింపిక్స్కి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు, నా హెల్త్ కోసం నేను చేస్తున్నా.
అవును.
సో అందుకనే హార్ట్ రేట్ మెయింటెనెన్స్ చూసుకోవాలి. ఇప్పుడు అందరి దగ్గర ఈ స్మార్ట్ వాచ్లు ఉన్నాయి, ప్రతి దాంట్లో హార్ట్ రేట్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మనం one fifty one eighty two hundred అవుతుందంటే ఇంకా ఆపేయటం బెటర్.
హ్మ్. ఇప్పుడు బోన్స్ బాగున్నాయి, నా బోన్ హెల్త్ బాగుంది అని తెలుసుకోవాలంటే ఏం టెస్ట్ చేయించుకోవాలి డాక్టర్ గారు?
మామూలుగా ట్వంటీ ఫైవ్ టు ఫార్టీ అయితే ఏం అవసరం లేదండి టెస్ట్లు, బాగానే ఉంటుంది, బేసిక్గా బాగుంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ.
హ్మ్.
But still bone mineral density ఉంటుంది, are DEXA scan అంటాం అది కూడా.
హ్మ్. హ్మ్.
సో ఈ స్కాన్స్లో ఏం చేస్తాయంటే బోన్ క్వాలిటీ ఎలా ఉంది, కంటెంట్ ఎంత ఉంది, మన బాడీలో కొన్ని సైట్స్ ఎస్పెషల్లీ స్పైన్ దగ్గర కానీ, హిప్ దగ్గర కానీ, వ్రిస్ట్ దగ్గర కానీ ఫ్రాక్చర్స్ ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, ఎస్పెషల్లీ ముసలి వాళ్ళకి ఆఫ్టర్ ఫిఫ్టీ ఫైవ్.
హ్మ్. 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 హ్మ్.
అండ్ విమెన్కి, విమెన్ ఎందుకంటే ఆ ఏజ్ గ్రూప్లో యూట్రస్ కాంట్రాక్ట్ అయిపోతుంది కాబట్టి, ఈస్ట్రోజన్ కంటెంట్ ఉండదు కాబట్టి, వైటమిన్ డి ఇంకా కాల్షియం మెటబాలిజం అన్ని ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటిని ఫ్రెజిలిటీ ఫ్రాక్చర్స్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే బోన్ వీక్ అయిపోతుంది, దాని మీద చిన్న ఇంజురీ అయినా కూడా ఇరిగే ఛాన్స్ ఉంటుంది, ఎస్పెషల్లీ ముసలి వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి డెక్సా స్కాన్ అనేది బాగా ఇంపార్టెంట్.
హ్మ్.
అది సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది.
హ్మ్.
సంవత్సరానికి ఒకసారి చేసుకున్నప్పుడు ఒక స్కోర్ ఇస్తారనమాట.
హ్మ్.
నార్మల్ పర్సన్కి మీకు నార్మల్ పర్సన్కి ఇంత ఉండాలి, మీకు ఇంత ఉంది, తక్కువ ఉందంటే కనుక మనం దానికి తగినట్టు ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ పెడతాం.
హ్మ్. ఓకే. ఇప్పుడంతా బానే ఉంది. మోకాళ్ళ నొప్పుల గురించే మళ్ళీ మాట్లాడుకుంటే, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పారు, అరిగినాయి అని చెప్పారు. సో సర్జరీ చేశారు డాక్టర్ గారు. ఒక్కొక్క చోట మనం వింటాం సర్జరీ సరిగా అవ్వలేదు అని, అది ఎందుకు?
అంటే ఇప్పుడు మా ఎన్నో ఎన్నో సెంటర్స్ ఉంటాయి కదండి, చాలా సెంటర్స్ ఉంటాయి, చాలా డాక్టర్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ తీసుకుంటే number of doctors coming through are also increasing కదా. సో నెమ్మదిగా ఏమవుతుందంటే క్వాలిటీ పడిపోతుంది.
హ్మ్. హ్మ్.
So that is one thing.
హ్మ్.
Second thing, చాలామంది పేషెంట్స్కి అదే చెప్తున్నా కదా, correct patient important.
హ్మ్.
Grade four arthritis with a painful knee is the person you should operate on, otherwise do not touch the patient.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవసరం లేదు.
హ్మ్.
మనం grade one, grade two, grade one grade two ఎలా ఎలా కాదు, గ్రేడ్ టూ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఇప్పుడు grade two grade three arthritis ఉన్న వాళ్ళకి ఆపరేషన్ ఆఫర్ చేస్తే వాళ్ళకు ఉన్న పెయిన్ కన్నా ఆపరేషన్ పెయిన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఇప్పుడు కత్తి పెట్టి కండరం కోసి లోపల ఎముక కోసి ఎముకని తీసి మెటల్ పెట్టాలంటే ఇదేం చిన్న చిన్న విషయం ఏం కాదు.
హ్మ్. హ్మ్. అవును.
It is not rocket science for us to do it, but still for the patient it is a major surgery.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని కరెక్ట్ పేషెంట్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
గ్రేడ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉండి సివియర్గా పెయిన్ ఉన్న వాళ్ళకి, సివియర్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేయడం వల్ల బాగా బెనిఫిట్ చెందుతారు.
హ్మ్.
They are they are very happy patients. అదే గ్రేడ్ త్రీ ఆర్థరైటిస్ ఉండి మినిమల్ పెయిన్ ఉందనుకోండి, చాలామంది పెయిన్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
అయితే మనం ఏమనుకుంటాం, ఈ పెయిన్ వాళ్ళకి ఎక్కువ ఉందన్న ఒక థాట్లో మనం మందులు ఇచ్చాము, పేషెంట్ ఏం నెల రోజులు మందులు వాడతారు, అయినా కూడా కొంచెం డాక్టర్ గారు కొంచెం నొప్పి ఉందని అంటారు. ఆ కొంచెం నొప్పి అనేది ఇంపార్టెంట్ కాదు. మనం ఏం అడగాలి, వారంలో ఏడు రోజుల్లో ఎంత మీరు సఫర్ అవుతున్నారు, రాత్రిపూట పడుకున్నా కూడా ఏమీ పని చేయకపోయినా కూడా నొప్పి ఉందా, ఆ క్వశ్చన్ అడగాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏ పని చేయకుండా నొప్పి ఉంది, పడుకున్నా నొప్పులు వస్తున్నాయి అంటే అప్పుడు ఆపరేషన్ ఆఫర్ చేయొచ్చు.
ఓకే.
నేను ఎప్పుడైనా సరే అమ్మా, నేను గ్రేడ్ ఫోర్ ఆర్థరైటిస్ వచ్చినా కూడా నేను వాళ్ళకి నెల రోజులు మందులు పెట్టి నెల రోజులు మందుల తర్వాత కూడా తగ్గకపోతే అప్పుడు ఈ క్వశ్చన్ అడిగి మరీ నేను ఆపరేషన్ ఆఫర్ చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు మళ్ళీ రెండు చేయను, ఒకటే చేస్తాను ఫస్ట్.
హ్మ్.
ఒకటి చేసిన తర్వాత ఇంకోటి తగ్గే ఛాన్స్ ఇస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మోకాల మార్పిడి ఆపరేషన్ అనేది మనం ముప్పై సంవత్సరాల బ్యాక్ వచ్చింది, మరి అంతకుముందు లేదు కదా.
అవును. అవును.
అంతకుముందు లేనప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తున్నారు మరి? అప్పుడు కూడా డెబ్బై వరకు బతికారు, తొంభై వరకు బతికిన వాళ్ళు ఉన్నారు కదా.
హ్మ్. అవును. అయితే డాక్టర్ గారు ఇప్పుడు మరి diabetes ఉంది. వాళ్ళకి ఆ మెటల్ పెట్టొచ్చా లోపల? ఆ!
డెఫినెట్లీ పెట్టచ్చండి. డయా diabetes ఉన్న వాళ్ళకి నిజంగానే చీము పట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
కానీ మనం ఆ ఆపరేషన్ చేసే ముందు హెచ్బిఏవన్సి ఇప్పుడు అందరికీ తెలుసు, హెచ్బిఏవన్సి అనే టెస్ట్ ఉంటుంది ఒకటి, అది లెస్ దెన్ ఎయిట్ అట్లా పెట్టుకుని ఉంటే సేఫ్ అనమాట, మనం ఆపరేషన్ చేయడానికి సేఫ్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఆపరేషన్ చేస్తాము. షుగర్ కంట్రోల్ అనేది ఎప్పుడు ఉండాలి.
హ్మ్.
షుగర్ కంట్రోల్ నేను ఇప్పుడు మనం ఆపరేషన్ చేసినప్పుడు హెచ్బిఏవన్సి ఎయిట్ పెట్టుకుని ఒక రెండు మూడు వారాలు రెండు మూడు వారాలు కాదు రెండు మూడు నెలలు నార్మల్గా ఉండి మూడు నెలల తర్వాత బాగా మ్యాంగోస్ వచ్చినాయి మ్యాంగోస్ తింటామో స్వీట్స్ తింటామో చేసి ఆ హెచ్బిఏవన్సీ పెరిగి షుగర్స్ కంట్రోల్ కాకుండా మూడు వందలు నాలుగు వందలు వెళ్తే అప్పుడు కూడా చీము పట్టే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హుహు. ఓహ్!
ఆ కేసు కూడా చూసాం. ఆపరేషన్ అప్పుడు చీము పట్టకుండా మనం హెచ్బిఏవన్సీ మెయింటైన్ చేసి ఆపరేషన్ చేసి మూడు నెలల తర్వాత మొత్తం అయిపోయిందన్న టైంలో షుగర్ పెరిగితే మళ్ళీ అక్కడ చీము పట్టే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకని sugar control is very important.
హ్మ్.
మోకాలు మార్పిడి ఆపరేషన్ ఆపరేషన్ గురించే కాదండి, ఎనీథింగ్ అసలు షుగర్ కంట్రోల్ చేసుకోవడం చాలా బెటర్.
అవును. పంటి నొప్పికి గూడా పన్ను పీకించుకోవాలన్నా గాని అడుగుతూ ఉంటారు.
అంతే.
అయితే డాక్టర్ గారు ఇప్పుడు ఆ మెటల్స్‌లో డిఫరెంట్ మెటల్స్ ఉంటాయా మళ్ళీ?
డిఫరెంట్ మెటల్స్ కాదండి, ఒకటే మెటల్ గ్రూప్, దాని మీద లేయర్స్.
హ్మ్. ఓకే.
ఓకే, ఫస్ట్ మనం కోబాల్ట్ క్రోమియమే ఉంటుంది, అన్నిట్లో కోబాల్ట్ క్రోమియం ఉంటుంది, దాని మీద కోటింగ్స్ మారుతూ ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్.
So cobalt chromium is basic అనమాట. దానిపైన number of layers, zirconium nitrate coatings ఇవన్నీ వస్తుంటాయి.
హ్మ్.
దాన్నే కొంతమంది ఆక్సినియం నీ అంటారు, కొంతమంది గోల్డ్ నీ అంటారు.
హ్మ్. హ్మ్.
But basic implant is always the same.
హ్మ్.
Last thirty five forty years నుంచి కూడా అదే ఇంప్లాంట్, అలాంటి టైప్ ఆఫ్ ఇంప్లాంటే, మాడ్యులేషన్స్ ఏం లేవు.
హ్మ్. హ్మ్.
కొన్ని అంటే డిఫికల్టీ ఆఫ్ సర్జరీ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఇంప్లాంట్ టైప్స్ ఉంటాయి, but basic thought is still same.
హ్మ్. Okay. హ్మ్. మా పేషెంట్ కూడా చూజ్ చేసుకోవచ్చు దాన్ని.
అడుగుతారండి కొంతమంది. ఇప్పుడు చాలా అవగాహన పెరిగింది, అందరికీ గూగుల్ చూస్తారు, ఇప్పుడు హోర్డింగ్స్ చూస్తారు, మేము ఇక్కడ ఇది ఈ ఇంప్లాంట్ చేస్తామని చెప్తారు.
హ్మ్.
అట్లా కొంతమంది మాకు గోల్డ్ కావాలని అడుగుతారు.
హ్మ్.
అంటే అపోహ ఏంటంటే గోల్డ్ అనుకుంటారు, కానీ అది గోల్డ్ కాదు, అది అది ఆ జిర్కోనియం నైట్రేట్ కోటింగే ఉంటుంది, వేరే వేరే కంపెనీస్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పేషెంట్ చాయిస్ ఉంటుంది.
హ్మ్.
మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదైనా సరే ఒక ట్వంటీ ఇయర్స్ అయితే వస్తుంది.
హ్మ్.
సో మీరు ఏ చూస్ చేసుకుని ఒకటే, బ్యాడ్ సర్జరీ చేయకూడదు.
హ్మ్.
గుడ్ సర్జరీ చేస్తే ఏ ఇంప్లాంట్ అయినా అంతే, అన్ని సంవత్సరాలు వస్తుంది.
ఓకే.
మీరు ఇప్పుడు చాలా సూపర్ ఇంప్లాంట్ వేశారు డాక్టర్ గారు అంటే సర్జరీ సరిగ్గా చేయలేదు అనుకోండి, అది అంతే పోద్ది.
హ్మ్. పోస్ట్ కేర్ ఎంత అవసరం డాక్టర్ గారు?
ఇప్పుడైతే మనము we are in the era of therapy less T K R అంటామండి.
హ్మ్.
థెరపీ లెస్ అంటే ఫిజియోథెరపీ లేకుండానే చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే మనం ఆపరేషన్ చేసేటప్పుడే మోకాలు మొత్తం స్ట్రెచ్ చేస్తాము, మొత్తం బెండ్ కూడా చేస్తాం, ఒక మూడు సార్లు నాలుగు సార్లు అట్లా చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ టిష్యూస్ అన్నీ బాగా ఫ్లెక్సిబుల్ ఉంటాయి.
హ్మ్.
సర్జరీ అయిపోయిన తర్వాత ఒక వన్ టూ డేస్ సపోర్ట్ ఇస్తాం, but after that no physiotherapy, we'll just ask them to do everything.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఎందుకు సపోర్ట్ ఎందుకు కావాలంటే ఆబ్వియస్లీ ఫిజియోథెరపిస్ట్ లేకపోతే మన పని కూడా చాలా కష్టం అవుతుంది.
హ్మ్.
పేషెంట్స్ కూడా అప్రహెన్సివ్ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే చాలా భయాలు ఉంటే నొప్పి కూడా తట్టుకోవాలి కదా.
హ్మ్. హ్మ్.
సో అందుకు మనం ఫిజియోథెరపీ యూస్ చేస్తాం, చేసి కొంచెం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి, బెండింగ్ ఎక్సర్సైజ్ నేర్పించడానికి, అవన్నీ చేయడానికి అవసరం పడుతుంది.
హ్మ్. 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 ఇప్పుడు మోకాళ్ళ నొప్పులకి సర్జరీ అయింది మరి. ఈ పనులు చేయకూడదు తర్వాత అంటే ఏమైనా ఉంటాయా?
అంటే ఫస్ట్ వన్ మంత్ కొంచెం కింద కూర్చోవద్దని చెప్తాము, హై ఫ్లెక్షన్ చేయొద్దంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడే ఇదంతా మోకాలు చిప్ప కొడతాం కదా, లోపలంతా కట్ చేసి దాన్ని కుట్టేస్తాం.
హ్మ్. అవును.
ఆ కుట్లన్నీ తెగకుండా ఉండటానికి, కుట్లు బలంగా ఉండటానికి ఒక వన్ మంత్ కింద కూర్చోవద్దని చెప్తాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అదర్ దాన్ that అన్ని పనులు చేసుకోవచ్చు, మెట్లు ఎక్కచ్చు, నడవచ్చు, బయటకు వెళ్ళొచ్చు, తిరగటానికి ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. ఇప్పుడు హ్మ్. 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 ఫార్మర్స్ ఉంటారు డాక్టర్ గారు. వాళ్ళకి సర్జరీ సేఫేనా?
ఎవరికండి ఫార్
ఫార్మర్స్ ఉంటారు. వాళ్ళకి చాలా మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. వాళ్ళకి సర్జరీ అంటే సేఫేనా? మళ్ళీ వాళ్ళు పనులు చేసుకోవాలి కదా!
డెఫినెట్లీ చేసుకోవచ్చు అండి, సేఫే.
హ్మ్.
చెప్పాను కదా సేమ్. ఇప్పుడు ఫార్మర్స్ అంటే వాళ్ళు మరులు నాట్ నాటుతారు కాబట్టి కొంచెం కిందకి వెళ్ళి కూర్చుంటారు కదా.
హ్మ్. హ్మ్.
సో ఆ హిప్స్ మీద కూర్చునే వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, ఒక one month one and half month పట్టచ్చు.
హ్మ్.
బట్ తర్వాత డీప్ ఫ్లెక్షన్ ఉంటుంది, చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. ఓకే. ఇంతవరకు మోకాళ్ళ నొప్పులే రాలేదు. రాకుండా ఉండాలి అంటే జాగ్రత్తలు?
ఇప్పుడు ప్రతి ప్రతి బాడీలో ప్రతి జాయింట్, ప్రతి లిగమెంటు, ప్రతి టెండను, చర్మంతో సహా అన్నిట్లో కొలాజన్ ఉంటుందండి.
హుహు.
కొలాజన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ అనమాట. అయితే ఈ కొలాజన్ అనేది మనకి ఇంటేక్ తీసుకుంటే, మనం సపరేట్గా సప్లిమెంట్ లాగా తీసుకుంటే కొంచెం బెనిఫిట్ అవుతుంది.
హుహు.
సో ఇప్పుడు ఇప్పుడు మీకు ఇప్పుడు అసలు ఏమి ప్రాబ్లమ్స్ లేవు, నాకు ఒక మంచి సప్లిమెంట్ చెప్పండి అంటే నేను నేను అడ్వైస్ చేసేది ఏంటంటే వైటమిన్ డి ట్యాబ్లెట్స్ వారానికి ఒక ట్యాబ్లెట్ ఒక ఎనిమిది వారాలు వేసుకోవాలి, తర్వాత ఆపేయండి.
హ్మ్.
కాల్షియం ట్యాబ్లెట్ రోజుకొకటి ముప్పై రోజులు వేసుకోండి, తర్వాత ఆపేయండి. ఈ కొలాజన్ సప్లిమెంట్స్ కొంచెం పౌడర్ ఫామో లేకపోతే ట్యాబ్లెట్ ఫామో ఒక సిక్స్టీ డేస్ కంటిన్యూస్గా వాడచ్చు, ఏమవ్వదు. ఇవన్నీ ఒక టూ త్రీ మంత్స్ వాడుకుని గ్యాప్ ఇచ్చి ఒక one month two months gap ఇచ్చి మళ్ళీ టూ త్రీ మంత్స్ వాడుకోవచ్చు.
హ్మ్.
ఇలా సంవత్సరంలో ఒక టూ త్రీ ఎపిసోడ్స్ చేయొచ్చు. సో అప్పుడు ఏంటంటే జాయింట్ హెల్త్ బాగుంటుంది.
హ్మ్.
వైటమిన్ డి, కాల్షియం, కొలాజన్ ఇవన్నీ జాయింట్స్ని బాగా ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట.
హ్మ్.
సో అలా చేసుకుంటే ఇప్పుడు నేను కూడా అదే ఫాలో అవుతాను.
హ్మ్.
నేను నాకు డెఫిషియన్సీ ఉంది అని స్టార్ట్ చేశాను, ఇప్పుడు డెఫిషియన్సీ లేదు, బట్ మెయింటెనెన్స్ డోస్లో వైటమిన్ డి తీసుకుంటాను, కాల్షియం తీసుకుంటాను, కొలాజన్ తీసుకుంటాను.
హ్మ్. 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 హ్మ్.
కాల్షియము మామూలుగా తీసుకోవచ్చు.
ఏమవుదండి, తీసుకోవచ్చు. వన్ మంతే కదా, one month hardly two months.
హ్మ్. హ్మ్.
తర్వాత మధ్యలో మన బాడీకి ఏంటంటే మనకి ఇప్పుడేం ప్రాబ్లం లేదనుకోండి, మన బాడీకి ఎప్పుడైనా సరే ఒక డ్రగ్ హాలిడే ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంటే మనం సోషల్ డ్రింకింగ్ చేసినప్పుడు హాలిడే తీసుకుంటాం కదా, అట్లా సేమ్ థింగ్ బాడీకి కూడా ఒక హాలిడే ఇవ్వాలన్నమాట.
హ్మ్.
అప్పుడు ఏమవుద్దంటే డీటాక్స్ చేస్తుంది బాడీ, మనం మన లోపల ఉన్న అన్ని టాక్సిన్స్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ట్యాబ్లెట్ ట్యాబ్లెట్లో వైటమిన్ డి వల్ల ప్రాబ్లం రాకపోవచ్చు, కానీ వైటమిన్ డి బేస్ ఏదైతే ఉంటుందో దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అవన్నీ డీటాక్స్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని ఒక one month one and half month drug holiday ఇవ్వాలి.
ఓకే. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. జనరల్గా మోకాళ్ళ నొప్పులు వచ్చాయంటే అసలు ఇది ఏ స్టేజ్ అని తెలుసుకోవాలని దాన్ని దాన్ని ప్రొలాంగ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వెళ్ళాలా వద్దా అనేది ఒక కాలుకి వచ్చాక అట్లనే వేరే కాళ్ళకి ఇబ్బంది వచ్చేంత వరకు వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. చక్కగా చెప్పారు.
Thank you.
మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతున్నాయంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు చెప్తారు అసలు ఏంటి, ఏ స్టేజ్లో ఉన్నాయి, ఏం అవసరం అనేది. అప్పుడు మనకి సర్జరీ దాకా వెళ్ళాల్సిన పని లేకుండా చేస్తారు. ముందు ఈ అవగాహన అయితే ఉండాలి. అంతేకాదు మంచి న్యూట్రిషన్ ఉండాలి, సరిపడినంత ఎక్సర్సైజ్ ఉండాలి. విమెన్ ఇంట్లో పనిచేస్తున్నారు కదా అని అలా ఉండకూడదు. ఏదో ఒక ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. చక్కగా చెప్పారు. జిమ్ గురించి కూడా మరీ ఓవర్ యాక్టివ్గా ఓవర్గా జిమ్ చేయకుండా, సో మన హార్ట్ బీట్ని బట్టి ఎంతవరకు వెళ్తుందని దాన్ని బట్టి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా చాలా చాలా డౌట్సే ఉన్నాయి. మనం సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం రకరకాల పెయిన్స్ గురించి. చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you.